నిఖిల్ కావ్య మధ్య ఈరోజు షోలో చాలా విశేషాలు జరిగాయి ఫ్రెండ్స్. అదేంటి అంటే నిఖిల్‌ని డాన్స్ పర్ఫార్మెన్స్ చేయమంటే నిఖిల్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తాడనమాట. నీ కళ్ళల్లోనే ఉంది ముంత కళ్ళు కళ్ళు అని చెప్పేసి ఒక పాట ఉంటుంది కదా! రామ్ చరణ్ తేజది. ఆ పాటకి డాన్స్ చేస్తుంటే అది చూసి నిఖిల్ డాన్స్ చేస్తుంటే కావ్య చూసి మురిసిపోతూ ఉంటుందనమాట. అంటే బాగా వేస్తున్నాడు డాన్స్ అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో జుట్టు సవరించుకుంటూ కొంచెం అలా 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 మేనేజ్ చేసిందనమాట. కానీ ఆ తర్వాతే ఉంది అసలైన ట్విస్ట్. అదేంటి అంటే యష్మి, నిఖిల్ ఇద్దరు కూడా డాన్స్ చేశారు. ఏ వచ్చి బి పై వాళ్ళే, బి వచ్చి సి పై వాళ్ళే అని చెప్పేసి డాన్స్ చేశారనమాట. ఫస్ట్ వాళ్ళు కొంచెం షాక్ అయ్యారు. ఆ తర్వాత డాన్స్ చేశారు. అయితే వాళ్ళిద్దరు డాన్స్ వేస్తున్నప్పుడు మాత్రం అస్సలు కావ్య వాళ్ళ కేసి కూడా చూడలేదు. అసలు మొహం అలా తిప్పేసుకుందనమాట. అలా అలా అటువైపు తిప్పేసేసి ఇంకా మానస్ డాన్స్ చేస్తుంటే మానస్‌తో మాట్లాడుతుంది కానీ అస్సలు చూడను కూడా చూడలేదు. అంటే ఏదో ఒక పాయింట్‌లో ఇక్కడ కావ్య పొసెసివ్ ఫీల్ అవుతుంది నిఖిల్ విషయంలో. అది చాలా క్లియర్‌గా ఈ ఒక్క ఇన్సిడెంట్‌తో చాలా స్పష్టంగా అర్థమైందనమాట. సో, యష్మి, నిఖిల్ వేస్తున్నప్పుడు కూడా అసలు తను చూడలేదు. అండ్ యష్మి తను గేమ్ ఆడినప్పుడు కూడా యష్మితో అసలు కావ్య పెద్ద మాట్లాడలేదనమాట. మరది అక్కడ షో పరంగానేనా లేదా సెట్స్‌లో కూడా అదేనా అనేది తెలీదు గానీ మొత్తానికైతే మాత్రం నిఖిల్ విషయంలో కావ్య అసలు లోపల మ్యాటర్ ఏంటనేది ఈ ఒక్క ఇన్సిడెంట్‌తో చాలా క్లియర్‌గా అర్థమైపోయింది.